Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క ప్రత్యేక వందనములు. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనలు గూర్చి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకునబోయే టాపిక్ వచ్చి ఆశీర్వాదముల కొరకై యాకోబు చేసిన ప్రార్థన. మొదటిగా పరిశుద్ధ లేఖన భాగములో నుంచి ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు చదువుకుందాం. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడైయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుకొనెను. ఆమేన్. దేవునికే మహిమ కలుగును గాక. యాకోబు అంటేనే మోసగాడు అని అర్థం. అన్నను తండ్రిని మోసం చేశాడు. మోసానికి ప్రతిఫలంగా అన్న శత్రువుగా మారి అతనిని చంపాలనే ఆలోచనలో నున్నప్పుడు అన్నకు భయపడి బెయేర్షెబా నుండి హారానుకు పారిపోతున్నాడు. ఆ రాత్రి ఒంటరిగా భీకర అరణ్యంలో భయంతో ఉన్నాడు. మరో ప్రక్క మరణానికి సమీపంలోనున్న తండ్రికి, అమితంగా ప్రేమించే తల్లికి, మరి ముఖ్యంగా వాగ్దాన భూమికి దూరం కాబోతున్నానని, మరలా తిరిగి వస్తానో రానోననే చెప్పలేనంత బాధతో ఉన్నాడు. అయితే ఆ రాత్రి అతనికి దేవుని ప్రత్యక్షత లభించింది. అతని మోసపూరితమైన జీవితాన్ని గూర్చి ప్రశ్నించకుండా కేవలం ఆయన కృపతో జ్ఞాపకం చేసుకుని అద్భుతమైన స్పష్టమైన వాగ్దానాన్ని దేవుడిచ్చాడు. ఇదిగో, నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, ఈ యొక్క వచనము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆ మాటలు యాకోబు నమ్మాడు, కానీ అది అంత బలీయమైన నమ్మకం కాదు.
వాగ్దానమిచ్చిన దేవుడు ఏ విధమైన షరతులు పెట్టకపోయినప్పటికీ యాకోబు మాత్రం కొన్ని షరతులు పెడుతున్నాడు. నా ప్రయాణమంతటిలో నీవు నాకు తోడుగా ఉండాలి, నన్ను కాపాడాలి, మరలా తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా తీసుకొని రావాలి, నేను తినడానికి ఆహారము, ధరించడానికి వస్త్రాలను దయచేయాలి. అట్లా చేస్తే నీవు నాకు దేవుడుగా ఉంటావు. అట్లా జరుగని పక్షంలో నీవు దేవుడవు కాదనే అర్థం కదా. అంతేకాదు, నేను తలగడగా చేసుకొనిన ఆ రాయి ఉన్న స్థలము నిన్ను ఆరాధించే స్థలమవుతుంది. నీవు నాకిచ్చిన వాటన్నిటిలో పదవ భాగము నీకిస్తాను. ఒక రకంగా దేవునితో యాకోబు బేరమాడుతున్నట్లుగా ఉంది కదా. అవును, యాకోబు షరతులను బట్టి కాదుగాని ఆయన కృపలో జ్ఞాపకం చేసుకున్నాడు. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చాడు. యాకోబుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యబ్బోకు రేవులో ఆశీర్వదించాడు. శత్రువైన అన్నను మిత్రునిగా చేశాడు. తన తండ్రి ఇంటికి రా అనగా వాగ్దాన భూమికి తిరిగి తీసుకుని వచ్చాడు. అనేకసార్లు మనము కూడా ఇట్లాంటి తలంపులనే కలిగి ఉన్నాము. దేవుడు నాకు ఇది చేస్తే రక్షణ పొందుతాను, అది చేస్తే బాప్తీసం తీసుకుంటాను, ఉద్యోగం ఇస్తే చర్చికి మానకుండా వెళ్తాను, నేను అనుకున్నట్లే అంతా జరిగితే దేవుని మందిరానికి అది ఇస్తాను, దేవుని కొరకు ఇది చేస్తాను అంటూ దేవునికి షరతులు పెట్టిన సందర్భాలెన్నో కదా. నీ షరతులను బట్టి కాదు కానీ ఆయన కృపతోనే అన్నిటినీ నీకు అనుగ్రహిస్తున్నాడని తెలుసుకో. దేవునితో బేరాలాడే ప్రయత్నం చేయొద్దు. ఆయన కొరకై జీవించే ప్రయత్నం చెయ్యి. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the lord.